శ్రీ దుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే గురూజీ అర్జున్ రాజ్ గారి ఫోన్ ద్వారా మాట్లాడండి. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యము మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. గురూజీ శ్రీ అర్జున్ రాజ్ గారి ఫోన్ నంబర్ 8639883141. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి ఎందుకు అంత సంకోచిస్తున్నావు? నీ మనసులో భారమంతా కూడా నీ బాబాకి తెలుసు. నేను చెప్పబోయేది విని నీ మనసులో భారమంతా తగ్గించుకో బిడ్డా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు మనకి ఏది చెప్పినా కూడా మన మంచి కోరేదై ఉంటుందని మనందరికీ కూడా తెలుసు కదా. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. బిడ్డా, నీ జీవితం మీద విరక్తి పుట్టి ఆశలన్నీ వదులుకున్నావా తల్లి? ప్రతిరోజు ప్రతి నిమిషం కూడా నా నామమే సర్వస్వం అని జపిస్తూ నువ్వు కంటతడి పెడుతూనే ఉన్నావు. నా మనసులో ఎంతో బాధ కలుగుతుంది బిడ్డా. నువ్వు బాధపడుతూ ఉంటే ఈ సాయి నాన్న చూడలేడమ్మా. నీ మనసు బాగుండాలంటే నీ జీవితానికి సరైన మార్గం ఏమిటో నీకు మళ్ళీ చెప్తాను. ఒక చిన్న కథను నువ్వు పూర్తిగా విన్నావంటే నీ జీవితంలో నువ్వు చేయవలసిందేమిటో, నువ్వు పోగొట్టుకున్నదేమిటో నీకే తెలుస్తుంది తల్లి. నువ్వు చేసిన పొరపాట్లేమిటో కూడా నీకు తెలుస్తుంది. జరిగిపోయిన గతం కోసమే పదే పదే ప్రతిరోజు కూడా ఆలోచిస్తూ నీలో నువ్వే కుమిలిపోతున్నావు బిడ్డా. వెనుకటి రోజుల గురించి ప్రతిరోజు కూడా తలుచుకుంటూ ఉన్నావు కదా. అయ్యో, ఆ రోజు నేను అలా చేస్తూ ఉంటే బాగుండేది, ఇప్పుడు నేను సమయాన్ని బాగా వృధా చేశాను కాబట్టి ఈ రోజు నేను అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకోలేకపోయానని ఇలా ప్రతిరోజు కూడా ఎంతో బాధపడుతున్నావు. అంటే జరిగిపోయినటువంటి రోజుల్లో నేను ఇలా చేసి ఉంటే బాగున్ను, ఇప్పుడు అనుకున్నంత మాత్రాన నువ్వు వెనకటి రోజుల్లోకి వెళ్ళి చేయగలవా? లేదు కదా బిడ్డా. ఇలా ప్రతి క్షణం కూడా చాలా విలువైనది, చాలా అపురూపమైనది. ఆ సమయాన్ని నువ్వు ఎలా అయితే ఉపయోగించుకుంటావో దాన్ని బట్టే నీ భవిష్యత్ అంతా కూడా నిర్ణయించబడి ఉంటుంది. జీవితంలో ఒక్క క్షణం వృధా అయినా కూడా నువ్వు దానిని తిరిగి పొందలేవు. కాబట్టి ఇకనైనా సరే నీ సమయాన్ని వృధా చేయకుండా ఏం చేయాలో నీ లక్ష్యంపైనే దృష్టి పెట్టు బిడ్డా.
ప్రతి నిమిషం కూడా ఈ baba నాకు ఏమీ చేయడం లేదని చెప్పి అపనమ్మకమైన అభిప్రాయం అనేది నీ మనసులోకి రావడం అనేది మొదలయ్యింది. అయితే మీ బాబాని నువ్వు నమ్మడం లేదని నా మనసుకు ఏమాత్రం కూడా బాధ లేదు బిడ్డా. నా బాధంతా ఏంటి అంటే నువ్వు పడుతున్న బాధ అనేది ఎప్పుడు మర్చిపోతావో, నీ యొక్క కష్టాలనేవి ఎలా తీరుతాయి, మీ కష్టమన్నింటినీ కూడా వదిలిపెట్టి నువ్వు జీవితంలో సంతోషంగా ఎప్పుడు ఉంటావనేదే తల్లి ఈ baba యొక్క అసలైన బాధ. అయితే ఈ baba బరువెక్కిన గుండెతోటి నీతిలా మాట్లాడుతున్నాడంటే దాని అర్థం ఏమిటో తెలుసా బిడ్డా? తన బిడ్డ సంతోషంగా ఉండడం లేదని మీ baba చాలా బాధపడుతున్నాడమ్మా. కనుక నువ్వు చేసే పనేంటో, నువ్వు చెయ్యాలనుకున్నటువంటి పనేంటో ప్రతీది కూడా ఇప్పుడే నీకు వివరిస్తాను, జాగ్రత్తగా తెలుసుకో బిడ్డా. ఏదైనా కానీ నీ దగ్గరికి ఒక కష్టం అనేది వచ్చినప్పుడు ఆ కష్టం అనేది నిన్ను ఇబ్బంది పెట్టకుండా పై పైన మాత్రమే కొంచెం మాత్రమే ఇబ్బంది పెట్టి నిన్ను ఆ కష్టం ఊరికనే అలా రుచి చూపించి వెళ్ళిపోతుందంటే దాని అర్థం ఏంటో తెలుసమ్మా? ఈ baba ఆ కష్టం యొక్క పూర్తి దుఃఖాన్ని, పూర్తి బాధని ఈ బాబానే భరిస్తున్నాడు. నీ దగ్గరకు అంత బాధను రానివ్వడం లేదు బిడ్డా. కనుక నీకు ఏమి కావాలి, నువ్వు ఎప్పుడు ఎలా ఉండాలి, నీకు ఎంతవరకు ఏదివ్వాలనేది నాకు పూర్తిగా తెలుసు. నీ యొక్క ప్రతి కష్టాన్ని కూడా నేను మోస్తున్నాను కాబట్టే నా మనసు అనేది ఈరోజు ఎంతో బాధలో ఉంది బిడ్డా. నా సచ్చరిత్రలో చెప్పిన విధంగా మీ యొక్క పాపాలన్నింటినీ కూడా నేను భిక్షాటన చేసి వాటన్నిటినీ కూడా నేనే భరించి మీకు సంతోషం ఇవ్వడానికే ఎప్పటికప్పుడు నేను ప్రయత్నిస్తూనే ఉన్నాను. కనుక ఇప్పుడు నువ్వు అడిగిన వెంటనే ఇవ్వలేదని అడుగుతున్న మాట వాస్తవమే. కానీ అడిగిన వెంటనే ఎందుకు ఇవ్వడం లేదు, నాకిప్పుడు ఎందుకు ఇవ్వడం లేదంటే దాని వెనుక ఏదో ఒక బలమైన కారణం ఉందే ఉంటుందని నువ్వు అర్థం చేసుకోవాలి బిడ్డా. నువ్వు అలా అర్థం చేసుకోవడం లేదు కాబట్టి ఈరోజు నీ baba ఇంతగా బాధపడుతున్నాడు బిడ్డా. తల్లి, నీ మనసు ఎప్పుడు కూడా ఏదో ఒక విషయంపైన ఆలోచిస్తూ మదనపడుతూ ఉంటుంది. దానికి కారణాలు ఎన్నో ఉండవచ్చు. నాతో ప్రతిదీ కూడా నువ్వు చెప్పుకుంటూ వస్తున్నావు. అయినా సరే ఆ బాధను మాత్రం తగ్గలేదు. ఈ బాధ నుంచి నువ్వు నన్ను ఎప్పుడు విముక్తి చేస్తావు baba అని నువ్వు అడుగుతూనే ఉన్నావు. నీకు ఒక విషయం చెప్పాలి బిడ్డా. నీ జీవితంలో జరిగే ప్రతి కార్యం కూడా నా చేతుల మీద జరుగుతుంది. అప్పుడు నువ్వు ఏ సమస్యతో బాధపడుతున్నావో, దేనికోసమైతే మదన పడుతూ ఉన్నావో ఆ బంధమైతే నీకోసం ఎదురుచూస్తూ ఉంది. ఆ బంధం నువ్వు దూరం చేసుకున్నావని బాధపడుతున్నావు. ఆ బంధం నీతో ఎంతో తహతహలాడుతుంది బిడ్డా నిన్ను కలవాలని. ఆ బంధం నీకు దగ్గర కాబోతుంది. అతి త్వరలోనే నీ ముందుకు రాబోతుంది. నీ జీవితం సుఖంగా ఉండడానికి, నీకు సంతోషం తీసుకురావడానికి ఆ బంధం ఎదురుచూస్తూ ఉంది. నా జీవితంలో ఇంకా అన్ని సంతోషాలు మిగిలి ఉన్నాయా baba అని నా కష్టం చెప్పుకోవడానికి నువ్వు తప్ప నాకింకెవరూ లేరు అని ఎప్పుడు కూడా బాధపడుతూనే ఉంటావు కదా బిడ్డా.
నీకోసం ఒకరు ఉన్నారు. baba, నా బిడ్డల భవిష్యత్తు ఏంటి? ఒక ఆడదానిని నయ్యుండి నా బిడ్డలను పోషించుకోలేకపోతున్నాను. నాకు ఎలాంటి వృత్తి లేదు. నాకు బ్రతుకు ఎంత దారుణంగా మారుతుందని కల్లో కూడా ఊహించలేదు baba. నేను ఇప్పుడు ఒకరిపైన ఆధారపడి ఉన్నాను. మరి నువ్వు అలా చూస్తూ ఎలా ఊరుకున్నావు baba అని నీ మనసులో ప్రతిసారి కూడా నాతో ప్రశ్న వేస్తూనే ఉంది. నీ మనసులో కదిలే ప్రశ్నలన్నిటికీ కూడా నేను జవాబు ఇస్తాను బిడ్డా. ఆలస్యం చేయకుండా నువ్వు నేను చెప్పినట్లు నా సందేశం నువ్వు వింటున్నావు కదా తల్లి, శ్రద్ధగా విను. ఏదైతే చెప్తున్నానో అది మాత్రమే చెయ్యు. నా సందేశం నీకు సర్వరక్షణగా ఉంటుంది బిడ్డా. ఆ భగవంతుడే సర్వాధికారి. ఇతరులు ఎవ్వరూ కూడా మనల్ని కాపాడలేరు. ఆ భగవంతుడి మార్గం మాత్రమే మనం ఎంచుకోవాలి. అదే మిక్కిలి విలువైన తల్లి. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో బిడ్డా, ప్రతిసారి కూడా నేను చెప్తూనే ఉన్నాను. ఒకరిని ఎప్పుడైతే నువ్వు దూషిస్తావో నువ్వు నాకు దూరమైనట్టే, నువ్వు నన్ను బాధ పెట్టినట్టే. ప్రతిసారి కూడా నేను ఈ మాటను నీతో చెప్తూనే ఉన్నాను. ఒకరి గురించి ఆలోచించవద్దు బిడ్డా, నీ గురించి మాత్రమే నువ్వు ఆలోచించు. నీ భవిష్యత్తు ఎలా ఉండాలో ఒక ప్రణాళిక వేసుకో, దాని ప్రకారమే నడుచుకో బిడ్డా. అంతేగాని వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారు, వాళ్ళు చెప్పింది వీళ్ళు చెప్పింది నువ్వు చేస్తూ పోతే నీ జీవితంలో నువ్వు ముందుకు వెళ్ళలేవు, అక్కడే ఆగిపోతావు. కాబట్టి నీ మనసుకు నచ్చింది మాత్రమే నువ్వు చేస్తూ వెళ్ళు. నీ జీవితంలో ఉన్నత శిఖరాలు నువ్వు అధిరోహిస్తావు బిడ్డా. నిజంగా నీకు ప్రతి అడుగులో కూడా నేను తోడుగా ఉంటాను. నీ సమస్యలన్నీ కూడా నాపైన వెయ్యి తల్లి, నిశ్చింతగా ఉండు. ఎప్పుడైతే నువ్వు ఈ sai బిడ్డవని అనిపించుకుంటావో అప్పుడే నీకు సుఖశాంతులు లభించాయి బిడ్డా. నీ జీవితం ఇక ఎలా ఉంటుందంటే సర్వసాధారణంగా ఆనందంగా అందరితో కలిసిమెలిసి ఎంతో ఆనందంగా జీవించే సంతోషకరమైన జీవితం నీ ముందు ఉంటుంది బిడ్డా. ఇది నీ baba వాక్కు, తప్పకుండా జరుగుతుంది బిడ్డా అని మన baba గారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశం అయితే ఈరోజు మనకు అందించారు కదండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది sai భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.